మనందరికీ తెలుసు కదా, kcr అయితే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎంత గొప్పగా ప్రచారం చేసుకున్నాం. అయితే kcr ఈ ప్రాజెక్టు కట్టేటప్పుడు చాలా కష్టం పడారని చెప్పి నైట్ నిద్రపోకుండా ప్రాజెక్టు కోసం అహర్నిశలు కృషి చేసి కట్టాను అయితే అని చెప్పడం జరిగింది. అని చెప్పిన తర్వాత కరెక్ట్గా అది ఎన్నికలకు ముందే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం జరిగింది. అలాగే ఆ ఎన్నికల్లో kcr అయితే ఓడిపోవడం జరిగింది. ఈ సందర్భంగా అప్పట్లో ప్రాజెక్టు నిర్మాణంపై చాలా లోపాలు ఉన్నాయని అప్పట్లో చాలామంది ఉద్యమాలు చేశారు. కాకపోతే వాటన్నిటిని ఎవరూ పట్టించుకోలేదు. ఆ రీసెంట్గా ఆ యొక్క పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు విజిలెన్స్ కమిషనర్ అయితే ఆదేశించడం జరిగింది. ఈ విజిలెన్స్ కమిషనర్ కొన్ని కీలక విషయాలు పరిశోధనలో కొన్ని కీలక విషయాలు వెలుగు చూసినట్టు మనకు అర్థం. అవి ఏంటి అంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మరియు మేడిగడ్డ ప్రాజెక్టు తీవ్ర లోపాలు ఉన్నాయని, నిర్మాణం మరియు ప్రాజెక్టు ప్లానింగ్ సరిగ్గా లేదని, మరియు ప్రాజెక్టులో దాదాపు 11 పిల్లర్లను తొలగించాల్సి వస్తుందని, ప్రాజెక్టు దాదాపు 3000 కోట్ల మళ్ళీ ఖర్చుతో నిర్మించాల్సి వస్తుందని అయితే అర్థమవుతుంది. ఏదేమైనా ఈ ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందని ఇప్పటికే కాగ్ కూడా పేర్కొనడం జరగగా ఈ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ జరగదని తెలియాలి. అయితే ఈ సందర్భంగా ఈ ప్రాజెక్టు ఇంత అవినీతి జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టులో ముందుగా అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి కె హరీష్ రావు మరియు ఇటు kcr మీద కేసులు నమోదు అవుతాయని మనకు తెలుస్తుంది. ఏదేమైనా త్వరలో మొట్టమొదటి kcr అవినీతిపై మొట్టమొదటి కేసు నమోదు అవుద్దని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఇలాంటి పెద్ద ప్రాజెక్టు ఇలా దాదాపు 4-5 సంవత్సరాలకి ఇలా కుంగిపోవడం అనేది చరిత్రలో ఫస్ట్ టైం. అంత దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఇంత గొప్ప ప్రాజెక్ట్ ఇలా కుంగి.